బాబా అమ్మ రజని.
జై బాబా అండి. వైదేహి గారు, అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. మనందరికీ తెలిసిన విషయమే, ప్రభు జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు కేవలం మానవ శ్రేయస్సు కోసం, మానవ కళ్యాణం కోసం ప్రభువు జరిపించుకున్న కార్యక్రమాలు. అది ఈరోజు ప్రీతమ అవతార్ మెహర్ బాబా రెండవ కారు మోటారు ప్రమాదం జరిగిన రోజు ఈరోజు. అది ఇయర్ 1956 డిసెంబర్ 2. ఈ రోజు డిసెంబర్ 2 కనుక ఆ విషయాన్ని మనం ఒక్కసారి తలుచుకుందామండి. అంటే ఇది మనం చదువుతున్నంతసేపు కూడా భగవంతుడు కిందకి దిగి వస్తే ఎంత త్యాగమయ జీవితాన్ని గడుపుతాడు, ఎలా ఆ సంస్కారాల భారాన్ని తన భుజాల మీద మోస్తాడు అన్నది మనకి కొంచెం అవగతం అవ్వడం కోసం ఇది ఒక్కసారి మనం తలుచుకోవడం. కరుణామయుడైన అవతార్ మెహర్ బాబా తన అపారమైన దయతో ప్రపంచంలోని సమస్త మానవుల పాపపు భారాన్ని తన భుజాలపైకి మార్చుకొనుటకు, తద్వారా వారందరినీ మానవ జీవిత ఏకైక లక్ష్యమైన మోక్షమును పొందే భగవన్ మార్గములోనికి ప్రవేశపెట్టేందుకు భగవంతునిగా తన రక్తం ఈ భూమిపై చిందించుటకు స్వయం కల్పిత 2 కారు యాక్సిడెంట్లను కల్పించుకుని తన శరీరం ఇరువైపులా నుజ్జు నుజ్జు గావించుకున్నారు. ఇది నాకు ఒక విశ్వనాథం గారు పంపించారండి. అంటే ఇందులో ఆ భగవంతుడు అవతారుడుగా కిందకి దిగి వస్తే ఎలాంటి సంస్కార భారాన్ని మోస్తాడు అంటే తెలిసి ఎందుకోసం వస్తాడైనా, మానవ జీవిత ఏకైక లక్ష్యమైన మోక్షాన్ని పొందడానికి మానవులు ఈ భగవన్ మార్గంలో ప్రవేశపెట్టేందుకు ఆయన ఒక కర్తవ్యంగా బాధ్యతగా తీసుకుని కిందకి దిగి వస్తాట. అలా వచ్చినప్పుడు భగవంతుడు తన రక్తాన్ని కూడా భూమిపై చిందిస్తాట. ప్రతి అవతారంలో కూడా భగవంతుడి కిందకి దిగి వచ్చినప్పుడు ప్రతి అవతారంలో, రామావతారం చూసుకున్నా, కృష్ణావతారం చూసుకున్నా, జీసస్ చూసుకున్నా, ఏ అవతారంలో చూసుకున్నా కూడా మనకి ఆయన రక్తం ఆ భూమి మీద చిందించడానికే ఆ సంఘటనలు ఉన్నాయండి. అలాగే ఈ మెహర్ అవతారంలో కూడా అందుకే ఇక్కడ ఏమంటున్నారంటే స్వయం కల్పిత అంటే ఆయన దివ్య ప్రణాళిక ప్రకారం 2 కారు యాక్సిడెంట్లు కల్పించుకుని తన శరీరం ఇరువైపులా అంటే కుడి భాగం ఎడం భాగం, కుడి భాగం ఏమో అమెరికాలో, ఎడం భాగం ఏమో సతారాలో, అంటే ఇలా నుజ్జు నుజ్జు గావించుకుంటాడు అవతారుడు. ఇంతటి త్యాగం కేవలం మానవుల మీద ఉన్న అపార ప్రేమ వలన మాత్రమే సాధ్యము అంటున్నారు. అంత ప్రేమ, అంత దయ, అంత కరుణ ఉంటుంది భగవంతుడికి. తెలిసి ఈ యాక్సిడెంట్ చేయించుకోవడం. ఈ యాక్సిడెంట్ వలన మానవాళి ఎంతటి ప్రయోజనం పొందిందో మనం ఊహించలేం అంటున్నారు. ఎందుకంటే అవతారుడు ఎప్పుడూ కూడా భూమిపైకి మానవ రూపధారి అయి మన మధ్యకు వస్తాడో అప్పుడు యావన్ మానవాళి తమ సంచిత సంస్కార ఫలితంగా భరించరాని బాధలను అనుభవిస్తూ ఉంటారు. మనకి తెలుసు, గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడు, ధర్మం నశించినప్పుడు, అశాంతి ప్రజర్విలినప్పుడు భగవంతుడి కిందకి దిగి వస్తాడు అని బాబా కూడా చెప్తారు. అలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అంటే యావన్ మానవాళి కూడా ఈ సంస్కారాల భారాన్ని మొయ్యలేకపోతారన్నమాట. అప్పుడు భగవంతుడి కిందకి దిగి వస్తాడు. ఎలా వస్తాడు? మానవ రూపధారి అయి మన మధ్యకు వస్తాడు. ఈ సంచిత దుష్కర్మల ఫలితంగా భరించరాని బాధలను అనుభవిస్తూ ఉన్నప్పుడు వారికి ఆ బాధల నుండి విమోచనం కలిగించడం అవతారుని కార్యంలోని ముఖ్యాంశం అంటున్నారు. ఆయన భుజాల మీద మోస్తాడు. ఎక్కడైనా బాధలుంటే అవి తన భుజాల మీద వేసుకోవడానికి రెడీగా ఉంటాడు అవతారుడు. ఇది బాబా చెప్పింది. కాబట్టి అలా ఆయన ముఖ్యోద్దేశంగా అయిపోయి తన కార్యంలో ముఖ్యోద్దేశంగా భావిస్తాడు అని చెప్తూ, అందుకే అవతారుడు విశ్వం కోసం బాధలు పడడానికే నిర్ణయించుకుని వస్తాడు. ఆయన ఒక్కడే సమకాలీన మానవాళి యొక్క బాధలను అనుభవించడానికి సమర్థుడు అన్నారు బాబా. అలా ఆయన ఏం చేస్తారు అంటే రామావతారంలోను కృష్ణావతారంలోను మనకి అక్కడక్కడ తెలుసండి. అంటే అంత త్యాగమయం గడుపుతాడు అవతారుడుని మనకు అంత అవగతం కాలే. కానీ ఈ మెహర్ అవతారంలో మనం మెహర్ ప్రభు చరితం చదువుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం కనుక ఆయన ఎంత త్యాగమయ జీవితం గడుపుతాడు అంటే ఆయన శారీరకంగా అనారోగ్యానికి గురవుతాడు. ఏకాంతవాసాలు, ఉపవాసాలు, బాధలు భరించడమే కాకుండా మోటారు కారు ప్రమాద దుర్ఘటనలోనే తన రక్తాన్ని చిందించి శారీరకంగా వర్ణనాతీతమైన బాధలు కావాలని భరిస్తాడు అంటున్నారు. బాబా కూడా అంటారు కదా, జీసస్ క్రీస్తు ఒకసారి సిలువ వేయబడడంతో ఆ కాలపు బాధలన్నీ నివారించడానికి పడవలసిన బాధలు భరించాడు. కానీ ఈనాడు తొలగించవలసిన బాధల నివారణకు నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను అన్నారు మెహర్ బాబా. జీసస్ క్రీస్తు ఒక్కసారి సిలువ వేయడం చేసుకోవడంతో ఆ కాలపు బాధలన్నీ తొలగించబడ్డాయి. కానీ ఈ కాలం అలా కాదు, ఈ యుగం అలా కాదు, నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను అన్నారు బాబా. ఎందుకు బాబా ఈ రెండు కారు యాక్సిడెంట్ చేయించుకున్నారు అంటే ఆయన దివ్య ప్రణాళిక ప్రకారం ఈ పశ్చిమ దేశాల భౌతిక సంపదను తూర్పు దేశాలకు సమానంగా, అంటే పడమటి దేశాల వాళ్ళకి తూర్పు దేశాల ఆధ్యాత్మిక సంపదను పడమటి దేశాలకి, పశ్చిమ దేశాల భౌతిక సంపదను తూర్పు దేశాలకి, తూర్పు దేశాల ఆధ్యాత్మిక సంపదను పడమటి దేశాలకి సమానంగా చేరవేసేందుకే ఈ 2 మోటారు కారు ప్రమాదాలు బాబా చేయించుకున్నారండి. ఇప్పటికీ బాబా 1956 డిసెంబర్ 2వ తారీఖున సతారాలోని ఉడతారలో జరిగిన యాక్సిడెంట్ జరిగి 69 సంవత్సరాలు అయిందండి. అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు బాబా వయస్సు 62 సంవత్సరాలు. బాబా కావాలని ఈ 2 మోటారు కారు ప్రమాదాలు, ఎందుకంటే 1952 సంవత్సరంలో అమెరికా దేశంలోనూ, 1956 అంటే 4 సంవత్సరాల గ్యాప్లో పెద్ద పెద్ద యాక్సిడెంట్లు నుజ్జు నుజ్జు చేసేసుకున్నాడు తండ్రి తన శరీరాన్ని. 1956 సంవత్సరంలో భారతదేశంలో దివ్య ప్రణాళికను అనుసరించి అవతార్ మెహర్ బాబా 2 కారు ప్రమాదాలకు గురై తన పవిత్ర రక్తాన్ని చిందించి ఆయా ఖండాలను పునీతం చేశారు. ప్రభు అంటే ఈ సమస్త సృష్టిని చైతన్యపూర్వకంగా ఒక మెట్టు అధిరోహింప చేయడానికై ఎందుకు చేయించుకున్నారైనా? ప్రజల ఆధ్యాత్మిక శ్రేయస్సు కొరకై. అంటే ప్రపంచ కర్మ ఫలితమైన బాధలను స్వయంగా తాను స్వీకరించానని, అలా తాను కేవలం బాధలు అనుభవించడానికే జన్మించానని మెహర్ బాబాయే స్వయంగా వెల్లడించారు. బాబా అన్నారు కదా ఇందాకనే, జీసస్ క్రీస్తు ఒకసారే నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను. అలాగే బాబా ఏమంటున్నారు, ఈ యాక్సిడెంట్ల వలన ఈ పవిత్ర రక్తం చిందించడం వలన ఆయా ఖండాలు పునీతమవడమే కాకుండా సమస్త సృష్టిని చైతన్యపూర్వకంగా ఒక ఆధ్యాత్మిక త్రోపునిస్తాడనమాట. అంటే అందరూ మాయవైపు మమైకమై ఉండిపోయిన ప్రతి ఆత్మని కూడా ఆ దైవం వైపు తిరిగేలాగా, రెడీగా ఉన్న ఆత్మను తీసుకెళ్లేలాగా ఒక ఉద్యమంలో ఆ ఒక బాధ్యతగా ఆయన కిందకి దిగి వచ్చి ఆ కార్యాన్ని నిర్వర్తిస్తాడండి. అలాగే బాబాయే స్వయంగా ఏం చెప్తున్నారంటే, ఆ అవతారుడు ఎందుకు కిందకి దిగి వస్తాడు అంటే కేవలం బాధలను అనుభవించడానికే జన్మిస్తాడు అని కూడా బాబా తెలియజేశారు. మరి ఈ రోజు ఈ రెండవ మోటారు ప్రమాదం విశేషాలు, అవి ఎలా జరిగాయి, ఎందుకు జరిగాయి, దానికి బాబా ఇచ్చిన విశ్లేషణ, ఇది మనం తెలుసుకుందామండి. ఈ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందంటే, బాబా భారతదేశంలో పూనాకు వెళ్ళేటప్పుడు, బాబా పూనా వెళ్తున్నప్పుడు సతారాకి తిరుగు ప్రయాణం చేస్తున్నారు. సతారా నుంచి పూనాకు వస్తున్నారు బాబా. అప్పుడు జరిగింది యాక్సిడెంట్. కానీ ఇరిచి కారు నడుపుతున్నాడు. ఇరిచి బాబాను కారులో చాలా దూర ప్రయాణాలు తీసుకెళ్ళాడు. బాబా ఇరిచికేం కొత్త డ్రైవరు కాదు, ఇలా ఫస్ట్ టైం కాదు బాబాని తీసుకెళ్ళడం. సుమారు 10,000 మైళ్ళు పైగా ఈ డ్రైవర్ గా ఇరిచి బాబాని కారులో ఉంచుకుని తీసుకెళ్ళాడు. కానీ చాలా ఏ పొరపాటు ఏది ఎదురుకుండా కూడా రాలేదు. కానీ యాక్సిడెంట్ జరిగిపోయింది అంటారు. అది ఆయన నిర్ణయం అని కూడా ఇరిచి అంటారు. కాబట్టి ఇది ఎలా జరిగింది అంటే, సతారాకి 14 మైళ్ళ దూరంలో ఉడతారా అనే గ్రామ సమీపానికి మామూలు వేగంతోనే కారు వచ్చింది.
రోడ్డు పైన ఎదురుగా మనుషులు గాని ఇతర వాహనాలు గాని ఏమీ అడ్డుగా రాలేదు. ఏ కారణం లేకుండానే కారు అదుపు తప్పి రోడ్డు పక్కన కట్టిన వంతెన గోడకు ఢీకుందట. అసలు ఏది ఎదురు రాలేదు. కారు కూడా కండిషన్ బాగుంది, చాలా స్లోగా వెళ్తున్నాడు. అయినా కూడా కారు పక్కకి వెళ్ళిపోయి వంతెన పక్కన ఒక గోడ ఉంటే ఆ గోడకు ఢీకుందట. కారులో ఆసీనుడైన బాబా ఇచ్చ ప్రకారమే జరిగేదానికి ఏ కారణం కావాలి? ఇది ఇప్పుడు మనం కారణాలు అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన దివ్య ప్రణాళికే నడిపిస్తోంది కనుక దీనికి ఏ కారణం కావాలి అని రాస్తున్నారు. కారు ఆ పక్కనే గల గోతిలో పడిపోయింది. అప్పుడు సమయం సాయంత్రం 5:15. ఆ తర్వాత ఆ దారిలో పూనా వెళ్తున్న ఒక వ్యక్తి తన కారులో బాబాను, విష్ణు మాస్టర్ను సతారాకు తీసుకెళ్లాడు. ఆ తర్వాత వచ్చిన లారీలో ఇరిచి, పెండు మరియు డాక్టర్ నీలును సతారాలోని ఆసుపత్రిలో తీసుకుని వెళ్లారు. నీలు ఈ ప్రమాదంలో మరణించాడు. బయలుదేరే ముందే బాబా చెప్తారు, నా నామస్మరణ చేస్తూ ఉండు అని హెచ్చరిస్తారు బాబా. ఎందుకంటే అతని కోరిక కూడా అదే, బాబా సాన్నిధ్యంలో తనువు చాలించాలని, అదే జరిగింది అని రాస్తున్నారు. అతడి కోరిక ప్రకారం అతడు బాబాతో ప్రయాణం చేస్తూ బాబా సాన్నిధ్యంలో మరణించాడు. ఇరిచికి పెండుకి బాగా గాయాలయ్యాయి. బాబాకు తలకి ముఖానికి గాయాలయ్యాయి. నాలుక తెగిపోయింది. కుడి తొడ పై భాగంలోని ఎముక విరిగిపోయింది. సతారాలో చెయ్యవలసిన చికిత్స చేసి తర్వాత పూనాకి తీసుకెళ్లారు. తాననుభవించే బాధ గురించి మెహర్ బాబా ఇలా అన్నారు: మానవులు వారి కర్మ ప్రకారం పడవలసినంత బాధ పడతారు. కొందరు ఇతరులకై బాధపడతారు. సద్గురువులు ప్రపంచం కోసం బాధపడతారు. ప్రమాదాలు గాని ఇతర కారణాల వల్ల గాని అవతారుడైన బాబా శరీరం శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను మానవ శ్రేయస్సు కోసమే బాధపడతారు అనేది స్పష్టం అన్నారు మెహర్ బాబా. అంటే మానవుడు ఎందుకు వాడి కర్మ ప్రకారం బాధపడతాడు? సద్గురువులు ప్రపంచం కోసం, కానీ అవతారుడు సమస్త యావ సృష్టి కోసం మానసికంగా ఆధ్యాత్మికంగా మానవ శ్రేయస్సు కోసం బాధపడతాడు అనేది స్పష్టం అంటున్నారు బాబా. బాబా తనకు తగిలిన గాయాల వల్ల కలిగే బాధను గురించి చెప్తూ బాబా అంటున్నారు, హంగేరీ ప్రజలు ఈ మధ్యన ఎంతో బాధపడ్డారు. చాలా మంది గాయపడి చూసే దిక్కులేక రోడ్డుపై పడి ఉన్నారు. కానీ నాకు మందులిచ్చేవారు, వారి కోసం బాధపడేవారు వాళ్ళకి లేరు. కానీ నాకు మాత్రం నన్ను ప్రేమించేవారు, అంటే నన్ను ప్రేమించేవారున్నారు. నేను పరుపుపై పడుకున్నాను, సేవలు చేయడానికి నా సన్నిహిత ప్రేమికులున్నారు. నా పరిస్థితి వారితో పోలిస్తే ఎంతో నయం అంటున్నారు బాబా. చూడండి, అసలు యాక్సిడెంట్ ఎందుకు జరిగింది చెబుతూ ఎందుకు జరుగుతుంది? మానవ శ్రేయస్సు కోసం మానసికంగాను ఆధ్యాత్మికంగాను బాధపడడానికే జన్మిస్తాడు అవతారుడు. కానీ ఈ బాధ ఏం నాకు బాధగా అనిపించట్లేదు, ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ బాధ హంగేరీ ప్రజలు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, గాయాలు పడి రోడ్ల మీద ఉన్నారు, వాళ్ళకి మందులు ఇచ్చేవాళ్ళు లేరు, వారి గురించి బాధపడేవారు లేరు, వారిని ప్రేమించేవారు లేరు, ఎవ్వరూ లేరు వారికి. కానీ నేను చక్కగా పరుపు మీద పడుకున్నాను, మీ చేత సేవలు అందించుకుంటున్నాను. నా పరిస్థితితో వారి పరిస్థితి పోలిస్తే చాలా నయం అన్నారు ప్రియతమ తండ్రి మెహర్ బాబా. ఈ సమయంలోనే ఒకసారి బాబా అన్నారు, ఆ విరిగిన తుంటి ఎముక వద్ద ఒక సర్కిల్ ఆకారంలో వేలితో సూచిస్తూ బాబా అంటున్నారండి, ఈ చోటులోనే నేటి విశ్వం యావత్తూ పడే బాధ కేంద్రీకృతమై ఉంది అంటున్నారు. నేను అనుభవించే విశ్వవ్యాప్తమైన బాధకిది బాహ్యంగా కనపడే స్వల్ప సంఘటన మాత్రమే అని చెప్పి, అయినా నేను సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే అది నేను కావాలనుకున్నట్లుగానే జరిగింది అన్నారు బాబా. అంటే ఆయన దివ్య ప్రణాళిక ప్రకారమే ఈ యాక్సిడెంట్ బాబా చేసుకున్నారని మనకి అర్థమవుతుందండి. అంటే ఎంతటి బాధని, ఎంతటి త్యాగమయ జీవితాన్ని భగవంతుడు అవతారుడిగా కిందకి దిగి వస్తే జరుగుతుందో మనకి అవగతమవుతుంది. అంటే బాబా కూడా ఈ యాక్సిడెంట్ కి ముందు క్రికెట్ ఆడిన స్థలం అని మండలి వాళ్ళకి చూపించారటండి. ఆ స్థలం అదే ప్రమాదానికి జరిగిన స్థలంగా తర్వాత మండలి వాళ్ళు తెలుసుకున్నారు. ఆ తర్వాత బాబాకి చాలా ప్రీతిపాత్రులైన గాడ్గే మహారాజు, ఆలీషా అనే మస్తు కూడా మరణించారు. ఒక నిమిషం. ఈ ప్రమాదంలో బాబా శరీరంలోని కుడి భాగం అంటే ఈ సతారా యాక్సిడెంట్ లో బాబాకి కుడి భాగం బాగా దెబ్బతింటండి. అంటే ముఖం, నడుము, భుజం ఈ భాగాలన్నీ కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఈసారి బాబాతో పాటు పురుష మండలికి గాయాలయ్యాయి. అమెరికాలో అయితే ఆయన ఎడమ భాగం మొత్తం గాయాలయ్యాయి. అప్పుడు స్త్రీ మండలి, ఇప్పుడు పురుష మండలి. అలా స్త్రీ మండలి, పురుష మండలి కూడా ప్రభువు యొక్క దివ్య ప్రణాళికలో పాలు పంచుకున్నారు. ఈ ప్రమాదంలో ఎరిచి మరియు పెండు కూడా తీవ్రంగా గాయపడి భారీగా పక్క ఎముకలు కూడా విరిగాయి. వాళ్ళు కూడా చాలా తీవ్ర అస్వస్థకు లోనయ్యారు. ప్రమాదం జరిగిన మరుక్షణంలోనే ఆయన చూసినప్పుడు విష్ణు అంటారండి, విష్ణు మాస్టరు, బాబా నుండి ఒక తేజోమయమైన వెలుగు వెలువడింది. అంటే ఆయన శరీరం నొప్పితో నలిగిపోతున్నప్పటికీ కూడా బాబా చాలా విజయ సూచకంగా చిరునవ్వుతో ఉన్నారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే అంత నొప్పి బాధ ఉన్నా కూడా ఒక్క సంజ్ఞ కానీ ఏది బాబా చెయ్యలేదు అని విష్ణు అంటూ ఆ కృష్ణావతారంలో విశ్వరూపం చూపించినప్పుడు కృష్ణుడు ఎంత తేజోవంతంగా వెలిగిపోయాడో తెలియదు, కానీ ఈ యాక్సిడెంట్ లో మాత్రం బాబాని చూస్తే ఒక అద్భుతమైన తేజోవంతమైన వెలుగుతో చిరునవ్వుతో బాబా నాకు విశ్వరూపాన్ని చూపించాడు అని విష్ణు మాస్టర్ అంటారు. అంత అద్భుతమైన సంఘటన కేవలం అంటే బాబాకి బాధ కానీ మానవుల శ్రేయస్సు కోసం మానసికంగా ఆధ్యాత్మికంగా అంటాడు. అందుకే బాబా ఆ మానవుల శ్రేయస్సు కోసం తెలుసుండి ఈ యాక్సిడెంట్లు బాబా చేయించుకున్న విశ్వ కార్యక్రమంలో అద్భుతమైన ఘటనలండి. కాబట్టి ప్రమాదం తర్వాత ఈ గాయపడిన బాబాని మండలి వారిని కూడా సతారా హాస్పిటల్లో తరలించి పూనా తీసుకొచ్చారు. అప్పటికి బాబా వయసు 62 సంవత్సరాలు. వైద్యులు కూడా బాబా ఇకపై నడవలేరని కదలలేరని చెప్పారు. కానీ ఆయన దైవీ మానవుడు, అవన్నీ ఏం జరగవు, బాబా అనుకున్నదే జరుగుతుంది కనుక బాబా మళ్ళీ నడిచారు, ఆరోగ్యంగా తిరిగి పొందారు. ఆరోగ్యాన్ని తిరిగి పొంది ఆ నడిచి కూడా చూపించారు. నడవలేనన్నారు కదా అని నడిచి డాక్టర్లు చూపిస్తే డాక్టర్లు కూడా ఈయన సాక్షాత్తు అవతార పురుషుడని అంగీకరించారు. అలా ఈ అద్భుత సంఘటన జరిగిందండి. ఇది ఒకసారి మనం తలుచుకుంటే కనుక, అంటే మాయలో ఉంటాం, మర్చిపోతూ ఉంటాం కనుక ఇది అర్థం కాదు. ఆయన ప్రణాళిక, ఈ యాక్సిడెంట్లు ఇవన్నీ మనకి అర్థం కాదు. కానీ ఆయన త్యాగమయ జీవితానికి ఇది ఒక సాక్ష్యం. ఇది చదువుకుంటే భగవంతుడు ఇంత అపారమైన త్యాగాన్ని, కరుణని, ప్రేమని కేవలం మానవుల మీద ఈ ప్రేమ, ఈ మానవ కళ్యాణం కోసం ఆయన చేసే ఈ విశ్వ కార్యక్రమాలు చూస్తూ ఉంటే భగవంతుడు ఎంత ప్రేమమయుడో మనకి అవగతం అవుతూ ఉంటుంది. కాబట్టి బాబా ఏమన్నారు? నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి, నన్ను ప్రేమించడానికే ప్రయత్నించండి అన్నారు. కాబట్టి ఆయన్ని ప్రేమించడానికి మరింత ఆయన పాదాల దరికి చేరడానికి ఇలాంటి త్యాగమయ ఘట్టాలు తలుచుకోవడం ద్వారా బాబాని మరింత ప్రేమించడానికి అవకాశం కలుగుతుంది. కనుక ఈ రోజు ఈ విషయాన్ని మనం తెలుసుకుందుకి ప్రభు అనుమతించినందుకు మనం ముందుగా ప్రభుకి ధన్యవాదాలు తెలియజేసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. వైదేహి గారు.
జై బాబా అండి రజన. మంచి చక్కగా వివరంగా మాకు ఇవాళ బాబా యాక్సిడెంట్ అయిన జరిగిన రోజు మేమందరం వినడం మా అందరి అదృష్టం. మీకు అనేక అనేక జై బాబాలు. ఇప్పుడు విశ్వనాథం గారిని బాబా ప్రేయర్స్ చేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత సుశీల్ గారు బాబాకి హారతి ఇవ్వాల్సిందండి. జై బాబా అండి విశ్వనాథం గారు.
Avatar Meher Baba కి జై. అందరికీ జై బాబా అండి. O Parvardigar, the preserver and protector of all, you are without beginning and without end, non-dual, beyond comparison, and none can measure you. You are without color, without expression, without form, and without attributes.
You are unlimited and unfathomable, beyond imagination and conception, eternal and imperishable. You are indivisible and unconceived, but with eyes divine. You always were, you always are, and you always will be. You are everywhere, you are in everything, and you are also beyond everywhere and beyond everything. You are in the firmament and in the depths. You are manifest and unmanifest on all planes and beyond all planes. You are in the three worlds and also beyond the three worlds. You are imperceptible and independent.
Dependent.
You are the Creator, the Lord of Lords, the knower of all minds and hearts. You are omnipotent and omnipresent. You are knowledge infinite, power infinite, and bliss infinite. You are the ocean of knowledge, all knowing, infinitely knowing, the knower of the past, the present, and the future. And you are knowledge itself. You are all merciful and eternally benevolent. You are the soul of souls, the one with infinite attributes. You are the trinity of truth, knowledge, and bliss. You are the source of truth, the ocean of love.
You are the source of
You are the ancient one, the highest of the high. You are Prabhu and Parameshwar. You are the beyond God and the beyond beyond God also. You are Parabrahma, Allah, Ilahi, Yazdan, Ahura Mazda, and God the Beloved. You are named Ezer, the only one worthy of worship. We repent, O God, most merciful, for all our sins, for every thought that was false or unjust or unclean, for every word spoken that ought not to have been spoken, for every deed done that ought not to have been done. We repent for every deed and word and thought inspired by selfishness, and for every deed and word and thought inspired by hatred.
and word and
We repent most especially for every lustful thought and for every lustful action, for every lie, for all hypocrisy, for every promise given but not fulfilled, and for all slander and backbiting.
discussion action
Most especially also, we repent for every action that has brought ruin to others, for every word and deed that has given others pain, and for every wish
that pain should befall others.
In your unbounded mercy, we ask you to forgive us, O God, for all the sins committed by us, and to forgive us for our constant failures to think and speak and act according to your will.
Beloved God,
Beloved God, help us all to love you more and more and more and more, and still yet more, till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki jai.
జై బాబా అండి.
జై బాబా.
సుశీల్ గారు మీరు హారతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Avatar Meher Baba ki jai. బుజావే నార్ జలతని కర్ కుద రాత్ ఫర్మాతు చలాగి ఆశ భక్తో నే के बख्शे नो मातु। आया मुर्शाद मेहर बाबा चरण पर तो नदरिये सर उठाना जात तीवा के पे दैबे तो मेहर बातू तुझे मालिक हकीकत नो आशे बीन यारे भी तुझे दरी याय वहदत मारे फतनो ओई तूफातू हमोर राउने सालेक बशे ज्ञान इज़दनु के तू पर मात्मा ज्ञानी जने मो तारे फातू कुधाना प्रेमनो प्यालो पिलावी मस्त हमने कर चतुज पर जान सदके साकिया पीर पयमातु हमारी नाव भर दरिये तरावे तो हमें तरिए हमारा नाकुदाए मेहर बाबा चेनिगे बातू हमारा नाकुदाए मेहर बाबा चेनिगे बातू बुझावे नार जलत नीय कर कुर रात फरमातू चलागी आश भक्तो नेक बख्शे।